హాస్టల్లో డ్రైనేజీ వస్తుంది అది ఇది అనేసి లోకల్ వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నారు సార్ ఆ అనేసి ఆ విషయం కూడా నాకు చెప్పారు.
హ్మ్. అది సార్.
ఆ, ఏం జరుగుతుంది, ఎందుకు వాళ్ళు ఇబ్బంది పెట్టేది ఎందుకు,
అది ఏం జరుగుతుందంటే ఆడ ఎంప్లాయీస్ చేస్తున్న చిన్న పొరపాట్ల వల్ల ఆడ వాళ్ళ స్థానికులకి వాళ్ళకి గొడవలు జరుగుతున్నాయి సార్.
జరగనా?
ఎందుకు ఏంటి అసలు ఆ డ్రైనేజ్ వల్ల అనేసి?
వీళ్ళు క- కడిగి కొంచెము అది అన్నము అదంతా ఉంటుంది కదా సార్, కడిగి ఏదైనా బేషన్లోకి వేసుకుని పక్కన పడేస్తే ఒక లెక్క అవుతుంది సార్.
ఆ, ఆ.
అది ఉండేది చిన్న కాలువ ఉంది అక్కడ హాస్టల్ పక్కన. ఆడ ఏం చేస్తారంటే వీళ్ళు అన్నం గిన్నం మొత్తం కానీ ఆ కాలువలకి వేసేస్తున్నారు. దాని నుంచి ఎక్కువ వాసన వచ్చి దోమలు అవి ఇవి వస్తున్నాయని వాళ్ళకి ఎన్నోసార్లు వాళ్ళు చెప్పినా.
లేదు లేదు, వాళ్ళు ఏదో మాల్ఫైడ్ ఇంటెన్షన్తో చేస్తున్నారట నాతో అన్నారు నిన్న.
ఆ, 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 అన్-
నేను బనగానపల్లి ఉన్నా, ఆయన బనగానపల్లి నుంచి వచ్చి చేశారు. నేను ఈ కోర్టు లేకపోతే వచ్చి చూద్దాం అనుకున్నా.
ఇంకోటి ఆ,
లేదు లేదు, లోకల్ వాళ్ళ నుంచి వచ్చిన అమ్మాయిలే కదా, వీళ్ళ వీళ్ళ అక్కడున్న లోకల్ వాళ్ళ ప- పిల్లలు కూడా ఏరే చోట చదువుతారు కదా అమ్మాయిలు.
అందుకే సార్ మేము మా ఉమ్. అందుకే మేము విద్య మేము మేము అడుగుతున్నామంటే సార్ వాళ్ళు కూడా ఆడ
ఏముంది దానికి వాళ్ళు ఇబ్బంది పెట్టేది ఏంది? మీరు మీరు కరెక్ట్గా ఎంక్వైరీ చేసుకోండి. నాకు ఆయన అసిస్టెంట్ బీసీ అంతా చెప్పాడు నిన్న.
ఉమ్.
లోకల్ వాళ్ళు ఇదేదో డ్రైనేజ్ వల్ల ఏదో ఇది ఇట్లా ఇట్లా అనేసి.
లే- లేదు సార్, మీ మీకు కానీ కొంచెం ఆడ వాళ్ళు వాళ్ళు కూడా మేము చెప్పేది ఒకటే సార్.
ఆ, కాదు కాదు కాదు.
ఆడ ఒక కొంచెం ఆ హాస్టల్ పిల్లలు కూడా ఇబ్బంది ఉందని గతంలో మనం సిఎస్ఆర్ కూడా కంప్లైంట్ చేశాం సార్. అక్కడ హాస్టల్ పిల్లలు కూడా ఇబ్బంది ఇబ్బంది ఉందని కాలేజీలు కూడా మేము ఈ ఆడపిల్లలకి ఏదైనా ప్రాబ్లం ఉంటే అని చెప్పేసి మన కాలేజీ సార్లు కూడా చెప్పాం సార్.
ఆ, మీరు పిల్లల నుంచి ఆలోచించండి, పిల్లలు ఆలోచించండి.
ఇంకో పి- పిల్లల గురించి పిల్లల గురించి సార్ ఇంకొకటి ఏం జరిగిందంటే సార్, అక్కడ ఏం జరిగిందంటే కళ్ళారా చూసినది ఇప్పుడు ఆ సోషల్ వెల్ఫేర్ ఏం చూసిపోయినాడో తెలియదు.
కాదు కాదు. ఆ.
మా కాడ ఇప్పుడు మీరు వస్తే వాళ్ళు బియ్యాన్ని పోసి సంచులు ఒకటి తీసుకుపోయినది కూడా మేము మీకు చూపి చూపించగలుగుతాం సార్.
ఉమ్.
ఆ? మేము వీ- ఎవరో ఇద్దరు ముగ్గురు చెప్పినారనో వాళ్ళు చెప్పినారనో మేము రాలే. వాళ్ళు ఒక సందు అయితే వేరే సందుకు పోయి ఎంక్వైరీ చేస్తున్నారు. మా కాడికి ఇప్పుడు వస్తే వేరే ఇంట్లో బియ్యం ప్యాకెట్ ఉండేది కూడా నేను చూపిస్తాను సార్. ఇంకొకటి అక్కడ బియ్యం సంచి ఏదైతే ఉందో అవన్నీ ఒక దాంట్లో పోసినారు. అక్కడ వాస్తవంగా అయితే రెగ్యులర్ వార్డెన్స్ లేదు సార్. ఆ.
సర్లేండి, నేను నేను కూడా చూస్తాను. ఓకే, తీసుకోండి, మరి నేను కోర్టు నడుస్తుంది.
సార్ ఒక్కటే విషయం
బస్తాలు వచ్చినాయి కదా అక్కడికి.
ఉమ్. సరే ఇచ్చేయండి, నేను నేను కూడా ఎంక్వైరీ చేసుకుంటాను. నేను నాకు చేశారు.
సార్, మీరు బ్యాచ్ నెంబర్ చూస్తే అయిపోయి
సర్లేండి, ఓకే, నేను చూస్తాను.
అది సార్ ఏది వచ్చినప్పుడు పలానా వీధి అని మేము డైరెక్ట్ పెడితే ఆ వీధిలో కాకుండా పక్కన వీధిలో ఎంక్వైరీ చేస్తే
కొద్ది బ్యాక్ జరగనా?
మేము బ్యాగే తీసుకొస్తాలేం సార్ ఇప్పుడు.
ఎట్లయితుంది సార్?
ఆ బ్యాగ్ వేరే బ్యాగ్ ఉంది.
బ్యాక్ బ్యాచ్ నెంబర్ తీసుకోండి. బ్యాచ్ నెంబర్ ఏది ఎవరు పోయినాయి అంటే అయిపోయాయి కదా.
బ్యాగ్ బ్యాగ్ ఫోటో ఫోటో తీసుకో. నేను దీంట్లో ఫోటో.